శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణేశ గురుభ్యో నమః. ఈరోజు మన ఛానల్ ద్వారా ప్రేక్షకులకు మహాగణపతి 5వ ఎపిసోడ్గా విశేషాన్ని అందిస్తున్నాము. లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమం గురించి తెలుసుకున్నాం. అలాగే లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమం ప్రతి ఒక్కరూ ఆచరిస్తూ ఉంటారు. మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ఛానల్ ద్వారా వాస్తవమైనటువంటి విషయాలు ప్రతిరోజు కూడా ఆధ్యాత్మిక మంత్ర యంత్ర ఆయుర్వేద యోగా సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా తెలియజేయడం, సర్వసాధారణమైన విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా తెలిసి ఆచరించదగిన వాస్తవమైన అనుభవమైనటువంటి విషయాలు మాత్రమే మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే జ్యోతిష్యపరంగా దేవతా ఆరాధన, పరిహార క్రియలు, ఆ యొక్క దోష నివారణ క్రియలన్నీ కూడా మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. రాబోయే వీడియోలో ప్రతి ఒక్కరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం చాలా విశేషప్రదంగా అందరికీ కూడా మీ కుటుంబ సభ్యులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే తెలియజేయడం అనేటువంటిది ఒక మంచి విషయాన్ని తెలుసుకున్నప్పుడు అది అందరికీ తెలియజేయడం, మనకున్నటువంటి ఆ అవకాశాన్ని వినియోగించుకోవడం చాలా మంచి కార్యంగా భావిస్తూ మన ఛానల్ని కూడా మీరు అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాము. అలాగే లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమం గురించి చెప్పుకున్నాం. అష్టద్రవ్య హోమప్రియ అంటే 8 ద్రవ్యాలతోటి హోమం చేస్తే లక్ష్మీ గణపతి హోమానికి చాలా సంతుష్టుడై మహాగణపతి అనుగ్రహిస్తాడు. ఆ 8 ద్రవ్యాల గురించి గణేశ సహస్రనామంలో ముద్గల మహర్షి వారు వివరించారనమాట. అష్టహోమద్రవ్య ప్రియ, అష్టద్రవ్య హోమప్రియ అని ఉంటుందన్నమాట. అష్టద్రవ్యాలు ఏంటి? అటుకులు, అలాగే బెల్లము, జామ ముక్కలు, దానిమ్మ గింజలు, చెరుకు ముక్కలు, వెలగ పండు, అలాగే గరిక, ఆ విధంగానే ఇవన్నీ కూడా చెరుకు ముక్కలు కూడా 8 ద్రవ్యాలు కూడా కలిపి, బొట్లు నవధాన్యాలు కూడా కలిపి అష్టద్రవ్య హోమప్రియాయ నమో నమః. కుడుములు కూడా విశేషంగా హోమంలో సమర్పించడం జరుగుతుంది. ఈ లక్ష్మీ గణపతి హోమం మూలమంత్రంతో చేయడం ద్వారా ఆగిపోయినటువంటి వ్యాపారాభివృద్ధి, అంటే వ్యాపార పెద్ద పెద్ద పరిశ్రమలు, అలాగే యాంత్రికంగా అనేక మందితో చేసేటువంటి పరిశ్రమలు కానీ, ఇంట్లో గృహ కార్యక్రమాలు కానీ, స్తంభించిపోయినటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ, మంచి మంచి అవకాశాలు రావడం, కార్యం అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడం అన్నీ కూడా విశేషంగా కూడా గరిక మాల స్వామివారికి సమర్పించడం ద్వారా విశేష ఫలితాలన్నీ కూడా. వివాహం ముఖ్యంగా ఏంటి అంటే ప్రతిసారి సంబంధం చూస్తున్నామండి, సంబంధం ఆగిపోతోంది, ముందు దాకా వస్తుంది, వెనక్కి వెళ్ళిపోతుంది, ఎందుకో ఏ కారణం చేత కూడా విఘ్నం కలుగుతుంది అన్నప్పుడు ఈ లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమం కనుక చేయించుకున్నట్టయితే విశేషమైనటువంటి ఫలితాలు వెంటనే అన్నమాట శీఘ్రంగా వస్తాయి. గణపతి యొక్క విశేషం ఏంటంటే శీఘ్ర ఫలితాలన్నింటినీ కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియజేయండి, మన ఛానల్ని ఆదరించండి. ధన్యవాదాలు.